నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్రాజెక్టులో భాగంగా తొంభై ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించుచున్న యాభై పాయింట్ ఆరు ఎంఎల్డి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఫిబ్రవరి నాటికి పూర్తి చేయాలని నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ అధికారులను కమిషనర్ కేతన్ గార్గ్ ఆదేశించారు. పూర్తి స్థాయి నాణ్యతతో పనులు చేపట్టాలని ఆదేశించారు. ఇంజనీరింగ్ అధికారులతో కలిసి నిర్మాణంలో ఉన్న ప్లాంట్ పనులను పరిశీలించారు. ప్రస్తుతం నగరపాలక సంస్థ గతంలో నిర్మించిన థర్టీ ఎంఎల్డి సామర్థ్యం కలిగిన ఎస్టీపీ వినియోగిస్తున్నామని, భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని అదనంగా యాభై పాయింట్ ఆరు ఎల్ఎంటీ సామర్థ్యం గల ఎస్టీపీ నిర్మించడం జరుగుతుందన్నారు. పరిసర గ్రామాలు విలీనమైనా కూడా ఎస్టీపీ ఉపయోగపడుతుందన్నారు. ఇప్పటి వరకు ముప్పై మూడు శాతం పనులు పూర్తయ్యాయని, మిగిలిన అన్ని పనులు ఫిబ్రవరి నాటికి పూర్తి చేయగలమని, పనులు వేగవంతం చేస్తున్నామని అన్నారు. నాణ్యత విషయంలో ఎటువంటి రాజీ పడటానికి వీలు లేదని, ఎప్పటికప్పుడు పనులు తనిఖీ చేయడం జరుగుతుందని తెలియజేశారు. S E G Pandurangarao, E E Sheikh Madarsha Ali, D E Virupaksharao తదితరులు పాల్గొన్నారు.